ఒక అబ్బాయి పద్దెనిమిది ఏళ్లుగా మాటల్లేవు. తిరుమల దర్శనం తర్వాత మాట్లాడటం మొదలుపెట్టాడు. నమ్మగలరా? అవును, నిజం. రెండు వేల పద్నాలుగు ఆగస్టు తొమ్మిదిన లండన్ నుంచి వచ్చిన పద్దెనిమిది ఏళ్ల Deepak అనే యువకుడు చిన్నప్పట్నుంచి మాట రాలేదు. కాని తిరుమల దర్శనం చేసి తీపి తీర్థం తాగిన వెంటనే ఒక్కసారిగా అమ్మా అని పిలిచాడు. అక్కడున్న భక్తులు, అర్చకులు, టిటిడి అధికారులు అందరూ ఆశ్చర్యపోయారు. Deepak కుటుంబం చెబుతోంది, ఎటువంటి వైద్యచికిత్స లేకుండానే ఇది జరిగిందని, ఇది దేవుని లీలా అని. టిటిడి అధికారులు కూడా ఇది మన స్వామి వెంకటేశ్వరుడి మహిమ అని. Deepak మొదటి మాటలు అమ్మా, జైశ్రీ వెంకటేశ్వర అని అన్నాడు. ఇలాంటి అద్భుతాలు శాస్త్రం చెప్పలేని విషయాలు, కాని ఇవి నిజంగా జరిగే దేవుని లీలలు. తదుపరి ఎపిసోడ్లో మరో అద్భుతం గురించి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, మిస్ అవ్వకండి.